శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో నారాయణ దేవతాభ్యో నమః. అస్మద్గురుభ్యో నమః. భక్తులకు, శ్రేయోభిలాషులకు, యూట్యూబ్ ఛానల్ ఛానల్ ప్రోత్సాహకులకు శుభాశీస్సులు. మీరు అడిగిన ప్రశ్నల ప్రకారంగా మొదటి ప్రశ్న, ఇంట్లో దీపారాధన ఏ సమయంలో చేయాలి, ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి? దానికి సూర్యోదయానికి ముందు కనుక చేస్తే మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో ఉండే సమయాన్ని బ్రహ్మముహూర్తము అని చెప్పి అంటాం. ఆ సమయంలో కనుక చేస్తే కనుక వెయ్యి రెట్లు ఇచ్చిన ఫలితం అనేటువంటిది వస్తుంది. ఆ సమయం చాలా ఉత్తమమైన సమయం, మూడు గంటల నుంచి ఐదు గంటల దాకా, అది బ్రహ్మ ముహూర్తం అని చెప్పి అంటాం. ఆ తర్వాత ఒకవేళ ఏ కారణం చేతైనా మన కనుక ఐదు ఐదు లోపు చేయలేకపోతే ఐదు దగ్గర నుంచి ఆరు గంటల సమయంలో చేసేటువంటి పూజని ఋషి పూజ అని చెప్పి అంటాం. ఆ పూజకి కూడా వంద రెట్లు ఫలితం వస్తుంది. ఇంకా మూడవది, ఆరు తర్వాత ఏడు లోపల చేస్తే కనుక మానవ పూజ అని చెప్పి అంటాం. అంటే స్నానాలు మూడు రకాలుగా ఉన్నట్టు కానీ బ్రహ్మస్నానం అని, ఋషి స్నానం అని, మానవ స్నానం అని చెప్పని మూడు రకాలుగా విభజన చేసినట్టుగానే ఇక్కడ పూజలు కూడా మూడు రకాలుగా ఉన్నాయి. ఈ రకంగా మనకి శరీర ఆరోగ్యాన్ని బట్టి ఏ విధమైనటువంటి సంశయం లేకుండా, ఏ విధమైన కోరిక అనేది లేకుండా మనం కనుక చేస్తే వచ్చే ఫలితాలు కూడా అలాగే ఉన్నాయి. అందుకోసమని ఇక్కడ మన భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ మాట చెప్పాడు, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన అని చెప్పి చెప్పాడు. అంటే ఏ విధమైనటువంటి సంశయం లేకుండా, ఏ విధమైన కోరిక లేకుండా నన్నే నమ్ముకొని చేసేటువంటి వారి యొక్క కోరికలన్నీ కూడా నిన్నే నేను శరణ కోరుతున్నాను అని చెప్పి చేస్తే కనుక మంచి ఫలితాన్ని ఆయన ఇస్తాడు అనేటువంటిది కూడా ఉంది. అలాగే ఇంకోటి ఏమిటంటే కనుక మనం వీలైనంత వరకు కూడా పరాయి వాడికి కూడా, పక్కవాడికి కూడా మంచి జరిగే సంశయంతో చేస్తే కనుక ఏ సమయంలో పూజ చేసినా సరే అది కూడా మంచి ఫలితం వస్తుంది.